జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణానికి చెందిన మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు చీపిరిశెట్టి రాజేష్ ఆధ్వర్యంలో వారి నాయనమ్మ, అమ్మమ్మ, తాతయ్యల జ్ఞాపకార్థం ధర్మపురి ప్రజల కోసం ఉచిత మంచినీటిని సరఫరా చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన వాటర్ ట్యాంకర్ని శనివారం రోజున ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ధర్మపురి ప్రజలకు ఉచితంగా నీరు అందించాలన్న ఉద్దేశంతో రాజేష్ వాటర్ ట్యాంకర్ని ఏర్పాటు చేసినందుకు వారిని అభినందిస్తున్నామని, ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వాములను చేసినందుకు చాలా సంతోషంగా ఉందని, త్వరలోనే ధర్మపురికి శాశ్వత నీటి పరిష్కారాన్ని చూపిస్తామని ఈ సందర్భంగా తెలిపారు.
ధర్మపురి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి తమ్ముడు మున్నూరు కాపు సంఘానికి అధ్యక్షుడు నా శ్రేయభిలాషి, వారి యొక్క నాయనమ్మ అమ్మమ్మ చీపురుశెట్టి సాయమ్మ నారాయణ, చీపురుశెట్టి గంగమ్మ నారాయణ వారి జ్ఞాపకార్థం తీవ్రమైన ఎండలున్నాయి. మన ప్రాంతానికి సంబంధించిన ప్రజలు ఏదైతే ఈ ఎండ తీవ్రతతో నీటి మట్టం పడిపోయింది, గ్రౌండ్ వాటర్ కూడా తగ్గిపోయింది, నా ప్రాంతాన్ని నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి వారి మిత్ర బృందంతో మా ప్రాంత ప్రజలకు మేము నివసించే మా వాడలకు కూడా ముఖ్యంగా ఎవరికి ఇబ్బంది కావద్దని చెప్పి స్వచ్ఛందంగా వారి నిర్ణయం తీసుకున్న దాన్ని మేము శాసనసభ్యుడిగా వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రజలకు మంచి జరిగే విషయం లోపల స్వచ్ఛంగా వాళ్ళ సొంత పైసలతోని వాళ్ళ మిత్రులు కానీ వారికి ఉన్నటువంటి కష్టార్జితంతో ఒక మంచి ఆలోచనతో ముందుకు వచ్చిండ్రు. మేము గెలిచి 4 నెలలు అవుతుంది ఇక్కడ ఉన్నటువంటి ప్రజల దయతో, ఆ ధర్మపురి లక్ష్మణస్వామి ఆశీస్సులతో మేము గెలిచి 4 నెలల లోపల గత ఈ 2 నెలల లోపల సుమారు ఒక 7 నుంచి 8 సార్లు జిల్లా కలెక్టర్తో, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్తో, మున్సిపల్ కమిషనరు అండ్ పబ్లిక్ హెల్త్తో నేను మీటింగ్ పెట్టడం జరిగింది. ప్రత్యేకంగా సుమారు 1,50,00,000 రూపాయలు నేను ఏసీడీపీ నిధులు కూడా ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ కోసం కేటాయించడం జరిగింది. మాకు బాధాకరం ఏంటంటే మన గోదావరి తలాపుకుంటుంది, మనకు ధర్మపురి నీళ్లు రావాలంటే ఎక్కడికి పోవాలంటే మనం డబ్బా పోతే డబ్బా నుంచి మిషన్ భగీరథ ద్వారా ఇక్కడ నీళ్లు రావాలి. గత 10 సంవత్సరాలు పాలకులు ఉన్నటువంటి ఏదైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో, ప్రభుత్వం ఉన్న వాళ్ళు ఎందుకు శాశ్వత పరిష్కారం చేయాలని మాకు బాధ అనిపిస్తుంది. ఈరోజు మన ప్రాంతానికి సంబంధించిన నీళ్ళ విషయంలో కూడా కనీసం మంచినీటి సౌకర్యం ఇచ్చే బాధ్యత ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రభుత్వాలకు ఉంటుంది. ఇవాళ మేము 4 నెలలు అవుతుంది ఆ ప్రభుత్వానికి వచ్చి మేము ఎన్నిసార్లు అంటే మున్సిపల్ కమిషనర్తో కానీ, పబ్లిక్ హెల్త్ ఏఈ గారితో కానీ, మున్సిపల్ ఏఈ గారితో కానీ, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ఈఈ గారితో కానీ, జిల్లా కలెక్టర్ గారితో పర్యాలని మాట్లాడడం జరిగింది. ఏదేమైనా కూడా ఈసారి దేవుడు చల్లగా చూడక పోయినసారి సెప్టెంబర్లో నవంబర్లో వర్షాలు తక్కువ పడి అటు ఎస్ఆర్ఎస్పిలో నీళ్ళు తక్కువ, నీటి మట్టం పడిపోయింది, ఇటు గోదావరిలో నీటి మట్టం పడిపోయింది, మన తీవ్రమైన ఇబ్బందుల పాలన. మరి ఏదేమైనా కూడా ఈ మిషన్ భగీరథ ద్వారా డబ్బా నుంచి ఇక్కడ పైప్ లైన్ ద్వారా నీళ్లు రావాలి. నీళ్లు సక్రమంగా వస్తే ఎక్కడ ఇబ్బంది జరగకుండా వస్తే మనం నీళ్లు తాగుతాం తప్ప తాగము. ఈ రాబోయే కాలంలో ఇక్కడ శాసనసభ్యుడిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నియమించిన విప్పుగా నేను ఒకటే మనవి చేసుకుంటున్నాను మా ధర్మపురి మున్సిపల్ ప్రజలు. అతి కొద్ది రోజుల లోపల ఈ మంచినీటి కోసం శాశ్వత పరిష్కారాన్ని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలతో కానీ, ఇక్కడ ఇంజనీర్లతో కానీ, ఈ డిపార్ట్మెంట్ ఇంజనీర్లతో నేను చర్చించి శాశ్వత పరిష్కారానికి ఒక స్కీమ్ తీసుకొచ్చి ఇంటింటికి నీళ్ళకు సంబంధించిన ఇబ్బంది జరగకుండా చూసుకునే బాధ్యత నాదే అని చెప్పి మనవి చేస్తున్నా. ఈరోజు మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని తమ్ముడు స్వచ్ఛందంగా.